అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్నది లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, చాలా మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్, లైక్ ఇస్తలేరు. లైక్ ఇవ్వండి, మరి ఇంత రీచ్ అవుతుందండి. Please sub.
Ticket to finale race నుంచి తనూజ అవుట్. డెమన్ పవన్ పై అసహనం. బిగ్ బాస్ అద్భుతమైన టీఆర్పీ రేట్తో పదమూడువ వారంలో అడుగుపెట్టింది. పదమూడువ వారం సీజన్కి ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అయినంతగా ఈ సీజన్కి కూడా అవ్వలేదు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. బంధాలు అనుబంధాలు అంటూ ఒక టీవీ సీరియల్ని చూస్తున్న ఫిలిం ఫీలింగ్స్ కలిగించడంతో ఈ సీజన్ని బ్లాక్ బస్టర్ హిట్గా మలిచారు ఆడియన్స్. కానీ యూత్ ఆడియన్స్ మాత్రం ఎందుకో ఈ సీజన్కి అంతగా కనెక్ట్ అవ్వలేరు అవ్వలేదు. అందుకు కారణం సీరియల్ ఫీలింగ్స్ అనిపించడమే. అయితే ఈ వారం టికెట్ టికెట్ టు ఫినాలే టాస్కులు హోరాహోరీగా జరుగుతున్నాయి. నేడు జరగబోయే టాస్కులకు సంబంధించిన ప్రోమోలను మీరంతా చూసే ఉంటారు. మొదటి ప్రోమో టాస్క్లో ఇమాన్యుయల్, రీతు చౌదరి మరియు పవన్ కళ్యాణ్ తలపడుతున్నారు. ఈ పోటీలో ఇమాన్యుయల్ గెలుస్తాడట. అదే విధంగా రెండవ ప్రోమో టాస్క్లో ఇమాన్యుయల్ సంజనని ఎంచుకొని ఆడుతాడు. ఇందులో కూడా ఇమాన్యుయల్ గెలుస్తాడట. ఇక మూడవ ప్రోమో టాస్క్లో తనుజ, భరణి డిమాన్ పవన్ ఆడడం మన మనమంతా చూశాము. ఈ టాస్క్లో తనుజ గెలిచింది అట. కానీ ఆమె గెలుపు వెనుక చాలా డ్రామా క్రియేట్ అయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. పైన నుండి పడే పూలను పంచుకొని దూరంగా ఏర్పాటు చేసిన మ్యాండ్ ఫీల్డ్లో నాటాలి. ఈ టాస్క్లో తనుజను డిమాండ్ పవర్తో ఏ రేంజ్లో ఆడుతున్నాడో మనమంతా చూశాము. ఆ ప్రోమోని చూస్తుంటే భరణి, తనుజ కలిసి డిమాండ్ పవన్ మీద అటాక్ చేసినట్లుగా అనిపించింది. అయితే కాకుండా డిమాండ్ పవన్పై తనుజ అనవసరంగా అరిచినట్లుగా కూడా అనిపించింది. ఇక రెండవ టాస్క్లో ఎవరితో ఆడాలో ఎంచుకోమని బిగ్ బాస్ తనుజను కి చెప్పగా ఆమె చాలా సేఫ్గా సుమన్ శెట్టిని ఎంచుకుంది.